నమస్కారం. వారం రోజులు వార్తా విహంగం జిల్లా సమాచార తరంగం JKC WEEKEND NEWS స్వాగతం. నేను శ్రావణి సంధ్య. ఇక వార్తల వివరాలు చూద్దాం. వంశధార నది నుంచి శ్రీకాకుళం నియోజకవర్గంలోని శివారు భూములకి సాగునీరు గలగలా పారుతుంది. సతివాడ వద్ద గంగమ్మకు శాసనసభ్యులు గొండు శంకర్ జలహారతి నిర్వహించారు.
గత ఐదేళ్ల వైకాపా పాలనలో సాగునీటి వ్యవస్థ నిర్వీర్యమైందని ఎమ్మెల్యే గొండు శంకర్ విమర్శించారు. కూటమి ప్రభుత్వంపై నమ్మకంతో అధికారం అందజేసిన రైతాంగానికి అండగా ఉంటామని భరోసానిచ్చారు. వంశధార కాలువల ద్వారా నియోజకవర్గంలో శివారు భూములకు సాగునీరు పరవళ్లు తొక్కుతూ రావడం పట్ల ఆనందం వ్యక్తం చేస్తూ ఎమ్మెల్యే గొండు శంకర్ జలహారతి పట్టారు. గార మండలం సతివాడ గ్రామం వద్ద వంశధార కుడికాలువ వద్ద పండుగ వాతావరణంలో నిర్వహించిన కార్యక్రమంలో రైతులతో కలిసి గొండు శంకర్ గంగమ్మ తల్లికి హారతినిచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సంవత్సరాల తరబడి కాలువల్లో పొడుగు తీగిపోవడం, గుర్రపుడెక్క పేరుకుపోవడంతో శివారు భూములకు సాగునీరు అందని దయనీయ పరిస్థితులు నెలకొన్నాయని అన్నారు. తన విజ్ఞప్తి మేరకు తక్షణమే స్పందించి రాష్ట్ర మంత్రి నిధులు మంజూరు చేయడంతో నియోజకవర్గంలో సాగునీటి కాలువలకు జలకళ వచ్చిందని అన్నారు. రైతులు తమపై పెట్టుకున్న ఆశలు నెరవేర్చి రైతాంగానికి కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని చెప్పారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు, రైతులు పాల్గొన్నారు.
ఎర్రన్న విద్యా సంకల్పానికి విశేష స్పందన లభించింది. పోటీ పరీక్షల హాజరయ్యే వారికి ఉచితంగా మెటీరియల్ అందించేందుకు నిర్వహించిన పరీక్షలో ఆరు వందల యాభై మంది హాజరయ్యారు.
ప్రతిభావంతుల నిరుద్యోగ యువత పోటీ పరీక్షలో విజయం సాధించేందుకు తోడ్పాటునందించాలన్న ఉద్దేశంతో కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు శ్రీకారం చుట్టిన ఎర్రన్న విద్యా సంకల్పం కార్యక్రమం వరుసగా రెండో ఏడాది విజయవంతమైంది. ప్రతిభ చూపిన విద్యార్థులకు పోటీ పరీక్షలకు అవసరమయ్యే పుస్తకాలు అందజేయాలని నిర్ణయించిన ఈ పరీక్షకు జిల్లా వ్యాప్తంగా ఆరు వందల యాభై మంది హాజరయ్యారు. శ్రీకాకుళంలోని విద్యార్థుల డిగ్రీ కళాశాల, పలాసలోని మదర్ తెరీసా పాఠశాల, టెక్కలి విశ్వజ్యోతి డిగ్రీ కళాశాలలో ఉదయం పది నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు పరీక్షలు నిర్వహించారు. పరీక్ష ద్వారా ప్రతిభ కనబరిచిన అభ్యర్థులకు పోటీ పరీక్షలకు సంబంధించిన పుస్తకాలు పంపిణీ చేయనున్నారు.
ఈ నెల ఇరవై మూడు నుంచి జిల్లా వ్యాప్తంగా ఆధార్ స్పెషల్ క్యాంపులు నిర్వహిస్తున్నట్లు కలెక్టర్ స్వప్నిల్ దినకర్ తెలిపారు. చిన్నపిల్లల ఆధార్ నమోదు చేసుకోవాలని ప్రజలకు ఆయన పిలుపునిచ్చారు.
సోమవారం జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ మాట్లాడుతూ జిల్లాలో ఆధార్ స్పెషల్ క్యాంపులు ఈ నెల ఇరవై మూడో తేదీ నుంచి ఇరవై ఏడో తేదీ వరకు నిర్వహించడం జరుగుతుందన్నారు. ఇందులో అప్పుడే పుట్టిన బిడ్డ నుంచి ఐదు సంవత్సరాల లోపు పిల్లలకు బాల ఆధార్లు చేయుట, అలాగే ఐదు నుండి ఏడు సంవత్సరాలు మరియు పదిహేను నుండి పదిహేడు సంవత్సరాలు గల వారికి తప్పనిసరిగా బయోమెట్రిక్స్ అప్డేట్ చేసుకోవాల్సిందిగా తెలిపారు. గత పది సంవత్సరాల కాలంలో ఆధార్ కార్డు యందు పేరు, చిరునామా, పుట్టిన తేదీలలో ఎటువంటి మార్పులు చేయని వారు వారి యొక్క ఒరిజినల్ గుర్తింపు ధృవ పత్రాలతో ఆధార్ క్యాంపుల్లో అప్డేట్ చేసుకోవాల్సిందిగా సూచించారు. జిల్లా విద్యాశాఖ, intermediate education, P D I C D S, P D D R D A, DUMA, జిల్లా పంచాయతీ అధికారి, మున్సిపల్ కమిషనర్లు, ఎంపీడీఓలు వీటిపై ప్రత్యేక దృష్టి సారించి ముందస్తు ఏర్పాట్లు చేపట్టాలని ఆదేశించారు. కార్యక్రమంలో joint collector M Naveen, D R O M Ganapathirao, పీడీడీఆర్డీఏ కిరణ్ కుమార్, సీఈఓ జిల్లా పరిషత్ వెంకటేశ్వరరావు, గ్రామ వార్డు సచివాలయ నోడల్ అధికారి వాసుదేవరావు, వివిధ శాఖల జిల్లా అధికారులు పాల్గొన్నారు.
వర్షాలతో నీట మునిగిన పంటలను శ్రీకాకుళం శాసనసభ్యులు గొండు శంకర్ సతీమణి స్వాతి పరిశీలించారు. రైతన్నలకు ప్రభుత్వం అండగా నిలుస్తుందని ఆమె అన్నారు.
జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో సోమవారం కళాశాలలో పీజీ డిగ్రీ చదువుతున్న విభిన్న ప్రతిభావంతులకు ఎనిమిది ల్యాప్టాప్లు, రెండు సెల్ ఫోన్లు, ఒక ట్రై సైకిళ్లు జాయింట్ కలెక్టర్ చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ విభిన్న ప్రతిభావంతులతో మాట్లాడుతూ వారు చదువుతున్న కళాశాల తదితర వివరాలపై ఆరా తీశారు. ల్యాప్టాప్ల్లో, సెల్ ఫోన్లలో ప్రత్యేక సాఫ్ట్వేర్ ఇన్స్టాల్ చేయటం జరిగిందని ప్రతి ఒక్కరూ వాటిని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఐటీఐ నుండి పీజీ వరకు చదువుకున్న చదువుతున్న విభిన్న ప్రతిభావంతులైన విద్యార్థిని విద్యార్థులకు ల్యాప్టాప్లు కావాలంటే సహాయ సంచాలకులు విభిన్న ప్రతిభావంతుల సంక్షేమ శాఖ శ్రీకాకుళం కార్యాలయానికి ఆన్లైన్లో లేక నేరుగా గానీ దరఖాస్తు చేసుకోవాలన్నారు. ఈ పంపిణీ కార్యక్రమంలో జిల్లా రెవెన్యూ అధికారి M Ganapathirao, D R D A P D Kiran Kumar, C E O Zilla Parishad Venkateswararao, విభిన్న ప్రతిభావంతుల సంక్షేమ శాఖ సహాయ సంచాలకులు కవిత, కార్యాలయ సిబ్బంది, విభిన్న ప్రతిభావంతులు పాల్గొన్నారు.
కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో మంగళవారం ప్రవేశపెట్టిన బడ్జెట్లో రాష్ట్రానికి కీలకమైన రాజధాని అమరావతితో పాటు పోలవరం నిర్మాణాలకు నిధులు కేటాయింపు పట్ల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇక మధ్యతరగతి ఆకర్షించే బంగారం, వెండి, సెల్ ఫోన్లో పై పన్ను తగ్గడంతో వాటి ధరలు దిగి వస్తాయని ఆనందం ఆ వర్గాల్లో ఉంది. కేంద్ర బడ్జెట్పై జేకేసీ ప్రత్యేక కథనం.
కేంద్ర ప్రభుత్వం పార్లమెంటులో ప్రవేశపెట్టిన బడ్జెట్ ఆంధ్రప్రదేశ్ బలోపేతానికి దోహదపడుతుంది. అటు రాజధాని, ఇటు పోలవరం నిర్మాణాలకు ప్రత్యేక నిధులతో పాటు వెనుకబడిన జిల్లాల అభివృద్ధికి గ్రాంటును కేటాయించారు. ఇక మధ్యతరగతి, ఎగువ మధ్యతరగతి ప్రజలు కొనుగోలు చేసే బంగారం, వెండి, సెల్ ఫోన్ ధరలు తగ్గుతాయి. పన్ను చెల్లింపుదారులకు నూతన విధానంలో కాస్త వెసులుబాటు ఉంది. ప్రధాని మోడీతో పాటు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేతృత్వంలో కూటమి డబుల్ ఇంజిన్ సర్కారు ఉండటం పట్ల రాష్ట్రానికి ప్రయోజనం ఉంటుందని భావించిన ప్రజల ఆకాంక్షలు నెరవేరేలా బడ్జెట్ ఉందని వివిధ వర్గాల ప్రజలు జేకేసీతో తమ అభిప్రాయాలు పంచుకున్నారు. కేంద్ర ప్రభుత్వం మంగళవారం పార్లమెంట్లో ప్రవేశపెట్టిన బడ్జెట్ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు లాభదాయకంగా నిలవడంతో పాటు అటు రాజధాని, ఇటు పోలవరం నిర్మాణాలకు కేంద్రం మద్దతుగా నిలిచింది. కూటమి ప్రభుత్వం పొత్తు ధర్మాన్ని పాటిస్తూ డబుల్ ఇంజిన్ సర్కారు వల్ల ప్రయోజనం ఉంటుందని ప్రధాని మోదీ చెప్పిన మాటను బడ్జెట్లో ప్రతిబింబించేలా ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ నిధులు కేటాయింపు జరిపారు. ఇక బడ్జెట్లోని అంశాలు పరిశీలించినా ఎప్పట్లాగే మహిళాభివృద్ధి, గ్రామీణాభివృద్ధి, వ్యవసాయ అభివృద్ధితో పాటు యువత నైపుణ్యాభివృద్ధి కోసం పెద్ద ఎత్తున కేంద్రం నిధులు కేటాయించింది. బంగారం, వెండి, సెల్ ఫోన్ ప్రియులకు శుభవార్త బడ్జెట్లో ప్రకటించారు. పదిహేను శాతం కస్టమ్స్ డ్యూటీ తగ్గించారు. ప్లాస్టిక్ వినియోగాన్ని నియంత్రించే చర్యల్లో భాగంగా ప్లాస్టిక్ ఉత్పత్తులపై పన్నులను ప్రభుత్వం పెంచింది. రాజధాని అమరావతి అభివృద్ధికి మొదటి సంవత్సరంలోనే పదిహేను వేల కోట్ల రూపాయల సహాయాన్ని కేంద్రం ప్రకటించింది.
ఇంకా అవసరమైతే మరిన్ని నిధులు ఇస్తామని భరోసాను కూడా ఇచ్చింది. అలాగే ఆంధ్రప్రదేశ్ విభజన చట్టం ప్రకారం వెనుకబడిన జిల్లాలకు ప్రత్యేక ఆర్థిక సహకారాన్ని కేంద్రం ప్రకటించడంతో పాటు ఉత్తరాంధ్రకు ప్రత్యేక నిధులు రానున్నాయి. పన్ను చెల్లింపుదారులు కూడా కొంతమేర ఊరట బడ్జెట్ ద్వారా లభించింది. స్టాండర్డ్ డిడక్షన్ యాభై వేల నుంచి డెబ్బై ఐదు వేలకు పెంపుదల చేయగా కొత్త పన్ను విధానంలో ఉన్నవారు మాత్రం ఈ బడ్జెట్ ద్వారా లాభం పొందుతారు. సున్నా నుంచి మూడు లక్షల వరకు ఆదాయం ఉన్నవారికి ఎటువంటి పన్ను ఉండదని, మూడు నుంచి ఏడు లక్షల వరకు ఐదు శాతం పన్ను, ఏడు నుంచి పది లక్షల వరకు పది శాతం పన్ను, పది నుంచి పన్నెండు లక్షల వరకు పదిహేను శాతం పన్ను, పన్నెండు నుంచి పదిహేను లక్షల వరకు ఇరవై శాతం పన్ను, ఇలా నూతన పన్ను విధానంలో ఉన్నవారికి కాస్త లబ్ధి చేకూరే విధంగా నిర్ణయం తీసుకున్నారు. మొత్తం మీద అటు విద్య, ఇటు నైపుణ్యంతో పాటు స్వయం ఉపాధి, వ్యవసాయ, వ్యాపార, వాణిజ్య, గ్రామీణాభివృద్ధి రంగాల్లో బడ్జెట్ ప్రభావంతో గణనీయమైన మార్పులు వస్తాయని విశ్లేషకుల అంచనా.
Andhra Pradesh Reorganization Act. Our government has made concerted efforts to fulfill the commitments in Andhra Pradesh Reorganization Act. Recognizing the state's need for a capital, we will facilitate fi- special financial support through multilateral development agencies. In the current financial year, fifteen thousand crore rupees will be arranged with additional amounts in future years. Our government is fully committed to financing and early completion of the Polavaram Irrigation Project, which is the lifeline, which is the lifeline for Andhra Pradesh and its farmers.
Please बैठे बैठे comments नहीं करें।
This will facilitate our country's food security as well. Under the Act, under the Act, Andhra Pradesh Reorganization Act, for promoting industrial development, funds will be provided for essential infrastructure such as water, power, railways, and roads in Kopparthi Node on the Visakhapatnam-Chennai Industrial Corridor and Orvakal Node on the Hyderabad-Bangalore Industrial Corridor. Grants for backward regions of Rayalaseema, Prakasam, North Coastal Andhra, as stated in the Act, will be provided.
ఇవాళ మనకి యూనియన్ బడ్జెట్ అనేది ఇవాళ మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్కి నిర్మలా సీతారామన్ గారు రిలీజ్ చేశారు. అండ్ ఇందులో మనకి గవర్నమెంట్ మెయిన్గా ఫోకస్ చేసింది అగ్రికల్చర్, ఎంప్లాయ్మెంట్ అండ్ స్కిల్లింగ్ మీద, ఎంఎస్ఎంఈ సెక్టర్కి And infrastructure development and regional డెవలప్మెంట్కి ఎక్కువ ఫోకస్ చేశారు. దాంతోపాటు మిడిల్ క్లాస్ కూడాను కొంత ఊరట కలిగించారు. సో ఈ అగ్రికల్చర్లో natural farming and agriculture research మీద ఎక్కువ ఫోకస్ చేశారు. సో అందులో ఏంటంటే న్యాచురల్ ఫార్మింగ్ అనేది మనకి ఈ కంపెనీకి, మన ఇండియాకి బ్యాక్ బోన్ అనేది అగ్రికల్చర్. సో అగ్రికల్చర్ని ఎప్పుడైనా డెవలప్మెంట్ అనేది మనకి మెయిన్ ఇంపార్టెంట్ కాబట్టి దాని మీద ఎక్కువ ఫోకస్ చేశారు. దానికి అసిస్టెన్స్ అనేది ఇస్తున్నారు. అండ్ ఈ ఎంప్లాయ్మెంట్ అండ్ స్కిల్లింగ్లో ఈ ఇంటర్న్షిప్ స్కీమ్స్ అనేవి తెస్తున్నారనమాట. కొత్త పెద్ద కంపెనీస్లోన ఈ ఎంప్లాయీస్కి స్కిల్లింగ్, అదే మన ఇంటర్న్షిప్ ఆపర్చునిటీస్ అనేవి ఇస్తున్నారనమాట. సో దానివల్ల ఎంప్లాయీ స్కిల్ అనేది డెవలప్ అవుతుంది బాగా. అండ్ కొత్త ఎంప్లాయీస్కి వేజ్ సపోర్ట్ కూడా ఇస్తున్నారు. వేజ్ సపోర్ట్ అంటే వన్ మంత్ వేజ్ సపోర్ట్ ఇస్తున్నారు అనమాట. సో కొత్తగా ఫ్రెష్గా ఎంప్లాయ్మెంట్కి వెళ్ళిన వాళ్ళకి వన్ మంత్ అడిషనల్గా వేజెస్ ఇస్తారనమాట. అండ్ ఎంఎస్ఎంఈకి కూడా డెవలప్మెంట్ కోసం ఈ ముద్రా లోన్స్ అనేవి ఉంటాయి మనకి, నాన్ కొలేటరల్ బేస్డ్ లోన్స్ అనమాట. దానికి కొలేటరల్ సెక్యూరిటీ అనేది అక్కర్లేదు. అది దాని లిమిట్ అనేది టెన్ ల్యాక్స్ ఉండేది, ఇప్పుడు అది ట్వంటీ ల్యాక్స్కి ఎన్హాన్స్ చేస్తున్నారు. అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్లో మన ఆంధ్రప్రదేశ్కి కూడాను ఒక ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఇస్తున్నారు ఫిఫ్టీన్ థౌజండ్ క్రోర్స్ వరకు. అండ్ ఫ్యూచర్లో ఇంకా ఇస్తారు అని చెప్పి చెప్పారు. అండ్ బీహార్కి కొత్త new airports, medical facilities, sports infrastructure కూడాను వాళ్ళు అసిస్టెన్స్ అనేది ఇస్తున్నారు అనమాట. ఈ మన మిడిల్ క్లాస్లో ఈ ఇన్కమ్ ట్యాక్స్ స్లాబ్ రేట్స్ అనేవి మిడిల్ క్లాస్కి కొంచెం ఊరట కలిగించడానికి middle income tax slab rates కూడాను తగ్గించారు. అది న్యూ స్కీమ్లో తగ్గించారు అనమాట. సో న్యూ స్కీమ్లో ఆ స్లాబ్ రేట్స్ ఇప్పుడు ఎలా ఉన్నాయంటే జీరో టు త్రీ ల్యాక్స్ వరకు nil rate, three to seven lakhs five percentage, seven to ten lakhs వరకు ten percentage, ten to twelve lakhs వరకు fifteen percentage, twelve to fifteen lakhs వరకు twenty percentage and fifteen lakhs దాటిన దానికి థర్టీ పర్సెంటేజ్ అనమాట. సో దీనివల్ల చాలా ఎంప్లాయీస్కి బెనిఫిట్ అనేది ఉంటుంది. దీంతోపాటు మనకి స్టాండర్డ్ డిడక్షన్ అనేది ఫిఫ్టీ థౌజండ్ ఉండేది. సో ఇప్పుడు దాన్ని కూడా సెవెంటీ ఫైవ్ థౌజండ్కి ఎన్హాన్స్ చేస్తున్నారు. సో వీటన్నిటితో పాటు మన లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్స్ దానిలో మాత్రం కొంత ట్యాక్స్ రేట్స్ అనేవి పెంచారనమాట. లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్కి టెన్ పర్సెంటేజ్ ట్యాక్స్ అనేది ఉండేది, ఇప్పుడు దాన్ని ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్కి ఇంక్రీజ్ చేస్తున్నారు. బట్ దానిలో ఏంటంటే వన్ ల్యాక్ వరకు ఎగ్జామ్షన్ ఉండేది, ఇప్పుడు అది one point two five lakhs వరకు ఎన్హాన్స్ చేస్తున్నారు అనమాట. ఓవరాల్ బడ్జెట్ అంతా ఈ ఈ మెయిన్ పాయింట్స్ మీద ఫోకస్ అయ్యింది.
ఈరోజు కేంద్ర పార్లమెంట్ సమావేశాల్లో బడ్జెట్ కేంద్రం నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో నిర్మలా సీతారామన్ గారు ఆర్థిక శాఖ మాత్యులు మన ఏపీ ఆంధ్రప్రదేశ్కి మంచి బడ్జెట్ ప్రవేశపెట్టిన సమయంలో మన ఆంధ్ర ప్రజలకి ఎంతో మేలు చేసినట్టుగా పో ముఖ్యంగా పోలవరము, ముఖ్యంగా రాజధాని, ఇంతవరకు రాజధాని చెప్పుకోలేని పరిస్థితిలో రాజధానికి ఈరోజు మంచి బడ్జెట్ సమావేశం కూడాను ఏర్పాటయింది. అలాగే వైద్యం, విద్యకి, అలాగే వ్యవసాయ శాఖ కూడా మంచి బడ్జెట్ కూడా సమావేశపెట్టారు. అలాగే రోడ్స్, భవనాలకి, క్లీనింగ్లకి కూడాను ఎక్కువగా కూడాను ఈ బడ్జెట్ సమావేశం ఉదాహరణము. నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో, చంద్రబాబు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారు ఆధ్వర్యంలో ఇలాంటి నిర్ణయాలు తీసుకోవడము ప్రజలకి ముదాహము. అలాగే సమావేశాల్లో కూడాను అన్ని రంగాల్లో కూడాను అభివృద్ధి చెందాలని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మార్వలెస్, వండర్ఫుల్, ఎక్సలెంట్ అనే నినాదాలతోని ఈ రాష్ట్రం ముందుకెళ్తుందని చెప్పేసి కోరుకుంటున్నాం. అతి ముఖ్యంగా ఉద్యోగ జీత జీతభత్యాలు కూడాను ఇంతకు ముందు కూడాను ఎన్నడూ లేని విధంగా ఇప్పుడు కూడాను నెల నెల అందడానికి కూడాను ఈ ఓల్డేజ్ పెన్షన్లు కూడాను ఇవన్నిటి కూడాను ఎక్కువ బడ్జెట్ ఇచ్చిన దానికి, ఈ కేంద్రం నుండి రాష్ట్రానికి వచ్చిన దానికి ఈ ఎన్డీఏ ప్రభుత్వం, ఈ తెలుగుదేశం ప్రభుత్వం అందరూ కలిసి ఈ నిర్ణయాన్ని తీసుకోవడానికి ప్రజలందరికీ ప్రజలందరి తరపున ఎన్డీఏ ప్రభుత్వానికి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటూ కోరుకుంటున్నాను.
ఈరోజు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక వసతులు హోదా కిందగా కూడా ప్రత్యేక ప్యాకేజీని ప్రకటించి పదిహేను వేల కోట్ల రూపాయలు ప్రకటించడం నిజంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తరపున మేమందరం ప్రత్యేక హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నాం. అలాగే ప్రత్యేక ప్యాకేజీలోని మొత్తం విధులు నిధులు అన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేకంగా బడ్జెట్ కేటాయించడం, అలాగే వివిధ అంటే ఇప్పుడు కారిడార్ సంబంధించి కూడా డెవలప్మెంట్ కోసం, అలాగే పారిశ్రామిక రంగం కోసం, అలాగే మోటార్ రంగం కోసం వివిధ రకాలుగా పారిశ్రామికులకు ప్రోత్సాహకాలు అన్నీ కూడా బడ్జెట్లో పెట్టి మరి ఆంధ్ర రాష్ట్రానికి ఎంతో సముచితమైన స్థానం ఈ బడ్జెట్లో ఇచ్చినందుకు కేంద్ర ప్రభుత్వానికి మరియు బీజేపీ ప్రభుత్వానికి ఉమ్మడి అందరి ఉమ్మడి కూటమికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇది అలాగే ఆంధ్ర రాష్ట్రంలోన ఈ ప్రత్యేక ప్యాకేజీ పదిహేను వేల కోట్లు తెప్పించినందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మా పవన్ కళ్యాణ్ గారికి, అలాగే కేంద్ర మంత్రులైనటువంటి కింజరాపు రామ్మోహన్ నాయుడు గారికి, పెమ్మసాని చంద్రశేఖర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం మేము.
అమరావతిని
అలాగే అమరావతికి డెవలప్మెంట్ కోసం కూడా కొంత నిధులు కేటాయించడం కూడా చాలా శుభపరిణామని కూడా ఈ ముఖంగా చెప్తున్నాం.
పోలవరం
ఇది మీడియా సందర్భంగా అందరికీ హర్షాతిరేకాలు చెప్తున్నాం. అలాగే పోలవరం ఆంధ్రప్రదేశ్కి జీవనాడేటువంటిది, పోలవరానికి కూడా ప్రత్యేక నిధులు కేటాయించడం కూడా కేంద్ర ప్రభుత్వం కేటాయించడం పట్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తరఫున మేము ఎంతో గర్వంగా ఫీల్ అవుతున్నాం.
పోలవరం కంప్లీట్ చేసే విధంగా.
శ్రీకాకుళం ఛాంబర్ ఆఫ్ కామర్స్ తరఫున నేడు ప్రవేశపెట్టిన బడ్జెట్ చాలా సంతోషదాయకం. ప్రజలకు కానివ్వండి, పౌరులకు కానివ్వండి, వ్యాపార వర్గాలు కానివ్వండి, అనేక వర్గాలకి కేంద్ర బడ్జెట్ చాలా చక్కగా ఇచ్చారు. దానికి పూర్తిగా కూటమి ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారికి పూర్తిగా నేను అభినందన తెలుపుకుంటూ, నేడు వ్యాపార వర్గాలకి, ప్రజలకి చాలా సంతోషకర దినం. ఎందుచేతనంటే కేంద్ర బడ్జెట్ ఈరోజు ప్రవేశపెట్టబడినది. కూటమి ప్రభుత్వంలో మనం ఏదైతే మనం అందరూ అనుకున్నామో అమరావతికి పదిహేను వేల పదిహేను వేల కోట్లు, పోలవరానికి, అలాగా అనేక వర్గాలకి, బంగారం వ్యాపారులకి, మొబైల్ వ్యాపారస్తులకి, చిన్న వ్యాపారస్తులకి బతకడానికి కూటమి ప్రభుత్వం చాలా ఈరోజు చక్కని బడ్జెట్ పూర్తి చేసింది. దానికి పూర్తిగా నేను విశ్వసిస్తూ నరేంద్ర మోడీ గారిని కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారిని కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారిని కానీ ముగ్గురు కలిపి చక్కనైన బడ్జెట్ని సమకూరుస్తూ ప్రజలందరికీ తోడ్పాటుగా ఉంటూ ప్రజలందరికీ అందుబాటులో ఉండే బడ్జెట్ ధరలో ఉన్న ఈ బడ్జెట్ ప్రవేశపెట్టబడింది. నాకు పూర్తిగా వారిని అభినందిస్తున్నాను. ఎంచేతనంటే ఎప్పుడెప్పుడో ఆలోచిస్తాం మనం, గత ఐదేళ్ళు కానివ్వండి, అంతకు ముందు కానివ్వండి, మనకి ఎప్పుడు డబ్బులు కేటాయించలేదు. ఈరోజు మనకు డబ్బులు కేటాయించడం చాలా సంతోషం. ఎందుకంటే వ్యాపారం ఉంటే ఆర్థిక ఆర్థిక అభివృద్ధి బాగుంటుంది. కాబట్టి మరొకసారి మా అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
ప్రతిరోజు శ్రీకాకుళం నగరంలోని కోడిరామూర్తి స్టేడియం నిర్మాణ ప్రగతి నివేదించాలని కలెక్టర్ స్వప్నిల్ దినకర్ ఆదేశించారు.
కోడిరామూర్తి నిర్మాణం పనులు తక్షణమే ప్రారంభించి వేగవంతం చేయాలని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ ఆదేశించారు. కోడిరామూర్తి మైదాన నిర్మాణ పనులను మంగళవారం ఆయన పరిశీలించారు. వర్షం కారణంగా పనులు ఇంకా ప్రారంభించలేదని కాంట్రాక్టర్ కలెక్టర్కు వివరించారు. పనులకు సంబంధించి ఏ ఏ మెటీరియల్ ఎక్కడి నుంచి వస్తుంది అడిగి తెలుసుకున్నారు. లేబర్ ఎక్కడి నుంచి వస్తుంది అని అడగ్గా ఒరిస్సా నుంచి వస్తున్నట్లు చెప్పగా పనివారికి సంబంధించిన వారి ప్రయాణ వివరాలు సేకరించాలని ఏఈని ఆదేశించారు. పెద్ద వర్షం పడితే తప్ప పనులు ఆపకూడదన్నారు. భవనంలో ఏ ఏ పనులు జరుగుతాయని అడగ్గా సీలింగ్, ప్లాస్టింగ్, బ్రిక్ వర్క్స్ ఉందని, భవనంపై మరో ఫ్లోర్ వేస్తామని ఆర్అండ్బి ఎస్ఈ జాన్ సుధాకర్ ఆయనకు వివరించారు.
ఇసుక, ఇటుక, సిమెంట్ ఎంత అవసరమో తెలియజేయాలన్నారు. ప్లాస్టింగ్, బ్రిక్ వర్క్ ఎన్ని రోజులు పడుతుందని అడగ్గా నెల రోజులు పడుతుందని ఏఈ తెలిపారు. శ్రీకాకుళం ఆమదాలవలస రోడ్డు నిర్మాణ పనులపై చర్చించారు. పరిశీలనలో R and B S E John Sudhakar, E E S Ravinayak, D S D O Sridhar, R and B D E Ganapathirao, A E P T Raju తదితరులు పాల్గొన్నారు.
JKC weekend న్యూస్లో ఇప్పుడు ఒక చిన్న విరామం.
Please subscribe, like, share and comment on J K C Media.